Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
Colostomy problem వల్ల 2 సర్జరీస్ అయినాయి. సో 10 లక్షలు మేము సీఎం రిలీఫ్ ఫండ్కి అప్లై చేసినాము. దానికి మాకు సహాయంగా 10 లక్షల అమౌంట్ సీఎం గారి ద్వారా రాచమల్లు సార్ సహాయంతో మాకు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఏ హాస్పిటల్ చేశాము?
మేము చెన్నై రెయిన్బో హాస్పిటల్లో పాపకు 2 టైమ్స్ సర్జరీ చేసినాము.
ఎంత పాప వయసు?
పాప వయసు 3 నెలలప్పుడు పాపకు సర్జరీ అయింది. ఇప్పుడు 9 నెలల వయసు పాపకి.
ఎన్ని సర్జరీలు చేశారమ్మా?
2 సర్జరీలు.
మీరుండేది ఎక్కడ?
మేము గోపవరం పంచాయతీ, శ్రీనివాసపురం.
శ్రీనివాసపురం. మీ భర్త ఏం చేస్తారు తల్లి?
మా భర్త సైట్లో
ఎవరి ద్వారా అప్రోచ్ అయినారు?
రియల్ ఎస్టేట్ వ్యాపారమా?
వ్యాపారం కాదు సార్, వేంపల్లి దగ్గర సైట్ ఉంది, కంకర తయారు చేస్తే దాంట్లో చేస్తాడు, పని చేస్తాడు.
ఎంపీపీసీలో పనిచేస్తారు.
తయారు చేసే దాంట్లో కర్సర్ దాంట్లో పని చేస్తాడు సార్.
మీరు ఎవరి ద్వారా అప్రోచ్ అయ్యారమ్మా? ఎట్లా అప్లై చేశారు?
ఎవరి ద్వారా వచ్చినారు?
మేము వచ్చేసి వెంగళాయపల్లి ప్రెసిడెంట్ రేణుకమ్మ ఉంది కదా, ఆమె తరపున వాళ్ళ కొడుకు తరపున వచ్చి మేము అప్లై చేసాం.
రైట్.